ఓం శ్రీ మాత్రే నమః. వినాయక చవితి అంటే వినాయకుని జయంత లేక విఘ్నాధిపతి అయిన రోజా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. మరి దాని వెనుకున్న కథ తెలుసుకుందామా? చవితి స్వామి ఆవిర్భవించిన రోజు. చతుర్థి తిథి స్వామికి చాలా ప్రధానమైనటువంటిదిగా చెప్పబడుతుంది. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. చతుర్థి తిథికి గణపతి అధిదేవతగా చెప్పబడుతున్నారు. ఇక్కడ పుట్టడం, ఆవిర్భవించడం ఇవి మనకు అర్థమయ్యే పదాలుగా పురాణం మనకు అందిస్తుంది. గణపతి అనే అతను ఒకప్పుడు పుట్టి మరెప్పుడూ అంతరించేవాడు కాదు, ఎప్పుడూ ఉండే దైవమే ఆయన. అయితే శివపార్వతుల తపస్సుకు ఫలితంగా గణపతి భాద్రపద శుద్ధ చవితి నాడు ఆవిర్భవించాడని చెప్తారు. దీనికి వరద చవితి అని పేరు. భాద్రపద శుద్ధ చవితి నాడు మనం వినాయక చవితి అని చేస్తున్నాం. ఇది మనకు పురాణముల యందు శాస్త్రముల యందు కనిపిస్తున్న అంశం. ఇదే కాకుండా చవితులు రెండు ప్రధానంగా చెప్పబడుతున్నాయి. అవి ఏంటి అంటే శుద్ధ చవితిని వరద చవితి అంటారు, కృష్ణ చవితిని సంకష్టహర చతుర్థి అంటారు. ఈ సంకష్టహర చతుర్థికి ప్రత్యేకత ఏమిటంటే, ఒకసారి బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నప్పుడు విఘ్నములు కలిగితే వాటిని తొలగించటానికి ప్రణవ ధ్యానం చేస్తుండగా ఆ ఓంకార స్వరూపమే గణపతిగా సాక్షాత్కరించి విఘ్నాలు తొలగించింది. అది కృష్ణ చవితి నాడు జరిగింది. దానిని సంకష్టహర చతుర్థి అంటాం. మొత్తానికి చతుర్థి రెండు రూపములు, కృష్ణ శుక్ల అని. ఆ రెండు రూపముల చతుర్థి తిథికి అధిదేవత గణపతియే. అందుకు ఆ రోజున ఆరాధించడం కనబడుతుంది. ఇష్టసిద్ధి కలగాలంటే వరద చవితి జరుపుకుంటాం. కష్టం తొలగాలి అంటే కృష్ణ చవితి అంటే సంకష్టహర చతుర్థి పూజ జరుపుకుంటాం. ఇది చవితి తిథి యొక్క ప్రత్యేకత.